కోరుకుంటున్నాం.
ఆ విక్రమ్ రెడ్డి అభిమానులు మేము. జగన్ అన్న అంటే మాకు చాలా ఇష్టము. జగన్ అన్న అంటే చాలా ఇష్టము. మా ఇంట్లో అన్నగా భావిస్తున్నాం మేము. విక్రమ్ రెడ్డి అన్న కూడా మా ఇంట్లో అన్నగా భావిస్తున్నాం. విక్రమ్ రెడ్డి అన్న వచ్చిన అనగా చాలా పనులు చేసిండు మాకు. జగన్ అన్న వచ్చిన తర్వాత చాలా పనులు చేసిండు. అక్క చెల్లెళ్ళకి అందరికీ ఇచ్చాడు. ఏం కావాలన్నా మాకు ఇచ్చాడు జగనన్న. అందరూ జగనన్న పార్టీగా మేము జగనన్నకే ఓటు వేస్తాము. ఈ తడవ కూడా జగనన్నని మేము గెలిపించుకుంటాము. జగనన్న అంటే చాలా అభిమానం మేము, చాలా మాకు ఇష్టము జగనన్న అంటే, చాలా ఇష్టం మాకు జగనన్న అంటే. మాకు పద్దెనిమిది వేలు ఇచ్చిండు జగనన్న, మాకు అమ్మ ఒడి ఇచ్చిండు, మాకు పద్దెనిమిది వేలు ఇచ్చిండు, అమ్మ ఒడి ఇచ్చిండు, మాకు వసతి దీవెన ఇచ్చిండు, మాకు అందరి పొదుపులకి అందరికి ఇచ్చిండు, పొదుపు ఆసరా ఇచ్చిండు, మూడు వేసి వేలు పింఛను ఇచ్చిండు. మాకు ఇంట్లో ఒక అన్న కూడా మాకు అంత బాగా జరపడు. రైతు భరోసా ఇచ్చిండు మాకు. మాకు ఇంట్లో అన్న కూడా అంత బాగా చేయలేడు అనుకుంటున్నాం మేము. బాగా చేస్తాడు. ఇన్ని సంవత్సరాలు కూడా మాకు ఎప్పుడు కూడా వాళ్ళ నాన్నన్నప్పటి నుంచి కూడా మాకు జగన్ అన్న అంటే చాలా ఇష్టం మాకు.
పండగ వాతావరణాన్ని తలపిస్తా ఉంది. ఉదయగిరి ఆత్మకూరులో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున నామినేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రెండు నియోజక అభివృద్ధి చేయాలంటే ఒక మేకపాటి కుటుంబానికే సాధ్యం. ఎంతమంది పోటుగాళ్ళు వచ్చినా మేకపాటి కుటుంబాన్ని ఎదురుగా నిలబడే శక్తి కూడా ఎవరికి లేదని కూడా తెలుపుతా ఉన్నాం. అలాగే ఆత్మకూరు కానీ ఉదయగిరిలో కానీ యాభై వేల ఇద్దరు అభ్యర్థులు కూడా ఆ కుటుంబం నుంచి గెలవబోతా ఉన్నారు. తెలుసుకోండి అయ్యా, మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడంతా చేసేది ఏం లేదు. మెట్ట ప్రాంతం లాంటి అభి ఎంతో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి కుటుంబం మేకపాటి కుటుంబం. మీరు ఏదో డబ్బులు ఉన్నాయని సంచులతో ఎత్తుకొని వచ్చి ఇక్కడ నాయకుల్ని కొనాలా గెలుస్తామని భ్రమలో ఉన్నట్టున్నారు. అవన్నీ జరగనటువంటి పరిస్థితి ఇవాళ మీకు అర్థమైపోయి ఉంటుంది. విక్రమన్నని ఢీకొట్టే పరిస్థితిలో మనం లేమనేది మీకు స్పష్టంగా ఉంటుంది. ఇప్పుడైనా కనువిప్పు తెలుసుకోవాలని కూడా సందర్భంగా తెలియజేస్తూ, సందర్భంగా ఈ కనువిప్పు నాయకులందరూ కూడా డబ్బు సంచులతో పనిజరగదు. ప్రజా ప్రజానాడిని తెచ్చుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి జగనన్న ముఖ్యమంత్రి అవుతాడు, ఈ విక్రమన్న ఎమ్మెల్యేతో పాటు మంత్రి కూడా అవుతాడని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం.
మీ అంతా సిద్ధం. విక్రమ్ యాభై వేల పైన మెజారిటీతో బ్రహ్మాండంగా గెలుస్తాడు. ఇక్కడ వచ్చిన విలేకరులు అందరికి కూడా ధన్యవాదాలు. జై సిద్ధం, మేమైతే సిద్ధం, సిద్ధం, సిద్ధం అంతే.
స్టార్టా? మేకపాటి విక్రమ్రెడ్డి గారి నామినేషన్ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మేకపాటి విక్రమ్రెడ్డి గారి ఈ జనాల్ని చూస్తా ఉంటే నిన్న ర్యాలీతో పోల్చుకుంటే ఈ ర్యాలీతో పోల్చుకుంటే ముప్పై లక్షలకు మెజార్టీ నిర్ధారణ అయిపోయింది. ముఖ్యంగా ఈ ప్యాక్ ఈ దెబ్బతో మసిమయమైపోయినాయి. దగ్గర ఏమి లేదు, ప్యాకేజీ వాళ్ళ దగ్గర ఓట్లు లేవు. జగన్ వెంట ప్రజలు నిలబడి ఉన్నారు. విక్రమన్న తోడు జగన్ అన్న ఉన్నారు. విక్రమన్నకి ఆత్మకూరు ప్రజలందరూ తోడుగా ఉన్నారు. ముప్పై వేలు పైచులకు మెజార్టీ ఖాయం.